ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ వేగవంతం చేసింది సిట్ బృందం. ఇవాళ మరోసారి సిట్ ముందుకు రానున్నారు మాజీ S I B chief Prabhakar Rao. Jubilee Hills police స్టేషన్లోని సిట్ కార్యాలయం ఎదుట హాజరు కానున్న ప్రభాకర్ రావు ఇప్పటికే పలుమార్లు విచారించిన సిట్ ఇవాళ మరోసారి విచారించనుంది. సాక్షులుగా రాజకీయ నేతలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావుని ప్రశ్నించనున్నారు. T P C C chief Mahesh Kumar Goud, B J P ఎంపీలు ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, రఘునందన్ రావుతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ప్రభాకర్ రావుని విచారించనుంది సిట్ బృందం. ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారనే కోణంలో ప్రశ్నించనుంది సిట్ బృందం. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ వేగవంతం చేసింది సిట్ బృందం. ఇవాళ మరోసారి సిట్ ముందుకు రానున్నారు మాజీ S I B chief Prabhakar Rao. Jubilee Hills police స్టేషన్లోని సిట్ కార్యాలయం ఎదుట హాజరు కానున్నారు ప్రభాకర్ రావు. ఇక ఇప్పటికే పలుమార్లు విచారించిన సిట్ ఇవాళ మరోసారి విచారించనుంది. సాక్షులుగా రాజకీయ నేతలిచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావుని ప్రశ్నించనున్నారు. T P C C chief Mahesh Kumar Goud, B J P ఎంపీలు ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, రఘునందన్ రావుతో పాటు పలువురు కాంగ్రెస్ నేతలిచ్చిన వాంగ్మూలం ఆధారంగా ప్రభాకర్ రావుని విచారించనుంది సిట్ బృందం. ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశారనే కోణంలో ప్రశ్నించనుంది సిట్ బృందం.